ఓకే, మీ లైఫ్లో ప్రపోజల్స్?
చిన్నప్పుడు ఉంటాయి కదా చైల్డ్హుడ్లో,
ఆహా, చిన్నప్పుడు వద్దులే,
రీసెంట్గానా
రీసెంట్గా కానీ లేదంటే కాలేజ్ లైఫ్లో కానీ.
అసలు వేస్ట్,
సరే, స్కూల్ లైఫ్లో ఎలాంటి ప్రపోజల్?
జీరో.
Already preparation.
లేదు లేదు, సీరియస్గా జీరో. లిటరల్గా నేను ఏటికైందంటే నాకు సీరియల్స్ పిచ్చి అనమాట, టీవీ సీరియల్స్. ఇంటికి వెళ్ళాం, సీరియల్ చూసాం, తిన్నాం, పడుకున్నాం, ఇంకా ఆ టైపు చదువుకున్నాం, ఆ టైపు. అంత మ్యాటర్ లేదు మన దగ్గర, కంటెంట్ లేదు.
ఓకే,
ఇంటర్లో అయితే జీరో, కాలేజీలో అయితే వేస్ట్. నాకంటూ ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారనమాట, అందరూ సింగిల్సే. మేము అలా కపుల్స్ని చూస్తూ ఆనందపడతా ఉంటాం.
చూసి ఆనందం పడడం ఏంటి?
అందరూ అదనుకుంటారు, అందరూ జంటలు జంటలుగా తినిపించుకుంటా ఉంటారు మెస్లో, మేము మాత్రం ఒకటే ప్లేట్లో ఐదుగురం కూర్చొని తింటా ఉంటాం. మాకెవరు పెట్టేవాళ్ళు లేరండి. వేస్ట్, అంత పెద్ద మ్యాటర్ లేదు దీంట్లో.
ఓకే.
బట్ ఇన్స్టాలోకి వచ్చిన మాత్రం ఇది చెప్పుకోవాలి, రోజుకు 10 మంది I love you చెప్తారండి మెసేజ్లో. అలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఎవరికైనా వస్తే రాదు, ప్రతిరోజు ఎవ్వరో ఒకరు మనకి I love you చెప్పకుండా డే స్టార్ట్ అవ్వదు. అసలు ఎన్ని ముద్దు పేర్లు పెట్టి ఎంత ప్రేమగా ఆప్యాయంగా పిలుస్తారు, ఆయన చదువుకొని అలా డే కంటిన్యూ చేయాలి.
ఓకే, సజెషన్స్ ఇస్తుంటారా లవ్ లో?
నేను అసలు పెద్ద సజెషన్ని, అందరూ మా ఫ్రెండ్స్ అందరూ ఏం జరిగినా కూడా వచ్చి నా దగ్గరికి వస్తారు. నేను పెద్ద బాబాజీ లాగా వాళ్ళకి మోటివేషన్ స్పీచ్ ఇస్తా ఉంటా.
మధ్యలో ఇలా ఎందుకు వచ్చింది నాకు?
బాబా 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 లాగా వాళ్ళందరికీ ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేస్తే అబ్బాయి నీతో ఉంటాడు, ఇలా చేస్తే ఉండడు అని నేనే సజెషన్స్ ఇస్తాను.
ఓకే, ఎలా చేయాలి మొత్తానికి?
అన్నీ ఉండాలండి, లవ్ ఉండాలి, ప్రేమ ఉండాలి, రొమాన్స్ ఉండాలి, అన్నీ ఉండాలి. అన్నీ ఉంటే నిలబడిద్ది.
ఓకే, అయితే ఏం సజెషన్ ఇస్తారు మరి అమ్మాయిలకి మీరు, అంటే మీ ఫ్రెండ్స్కి?
ఊరికే తెల్లగా ఉన్నారని పడిపోకండి అంతే, వాళ్ళు అసలు మంచోళ్ళు కాదు. అంటే ఈ ఫాస్ట్గా లవ్లో పడిపోతారు చూడండి, అసలు నాకు వాళ్ళు అస్సలు నచ్చరు. అంటే ఊరికే ఏదో 2 నిమిషాలు మాట్లాడాడు, 2 రోజులు మాట్లాడాడు, 2 రోజులు తినిపించాడు, మెసేజ్ చేశాడు, రోజు ఫోన్ చేశాడు అని తప్పని పడిపోతారు. సంవత్సరం టైం తీసుకొని అప్పుడు సెట్ అయ్యి నిజంగా ప్రేమించాలని నా ఫీలింగ్.
ఓకే, నీకు రావాల్సిన హస్బెండ్ ఎలా ఉండాలి?
అస్సలు తాగకూడదు, ఒక అమ్మాయి ఫోన్ నెంబర్ కూడా ఉండకూడదు ఫోన్లో, ఈ సోషల్ మీడియాలో ఇట్లా యాక్టివ్గా ఉండకూడదు, అమ్మాయిలతో చాట్ చేయకూడదు, అమ్మాయిల ఫ్రెండ్స్ ఉండకూడదు. అవి ఉంటే చాలు, ఇంకేం అక్కర్లా నాకు.
ఓకే,
ఏ పెద్ద లక్షల లక్షల జీతం ఏం అక్కర్లా, అమ్మాయిల ఫ్రెండ్స్ ఉండొద్దు, అమ్మాయిలు అంటే తెలియకుండా ఉంటే చాలు నాకు, ఇంకేం అక్కర్లా.
మీరు ఒక్కటే తెలియాలి, కష్టం అనుకుంటా మరి.
అంతే. దొరుకుతారు దొరుకుతారు, వెయిట్ చేస్తే దొరుకుతారు.
ఓకే.